నార్మల్ రక్తస్రావము అంటే జనరల్గా 80 ml లోపు అవ్వాలి. అంటే నెలసరి వచ్చినప్పుడు 30 నుంచి 40 ml కానీ 60 ml వరకు నార్మల్ అని చెప్తాము. ఇట్లా మనం ఈ ml calculate చేయలేం కాబట్టి రోజుకి 3 నుంచి 4 ప్యాడ్స్ పూర్తిగా సోక్ అయిపోతే పర్వాలేదు. అది కాకుండా 4 కన్నా ఎక్కువ ప్యాడ్స్ యూస్ చేస్తున్నారు, గడ్డలు గడ్డలు రక్తం పడుతుంది, 80 ml కన్నా మీకు ఎక్కువగా రక్తం అనేది పోతున్నట్లయితే మేము దీన్ని అధిక రక్తస్రావం కిందకి చెప్తాము. ఇదే కాకుండా కొంతమందికి 3 రోజులు 5 రోజులు కాకుండా కంటిన్యూస్గా బ్లీడ్ అవుతూనే ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు బ్లీడ్ అవ్వడము, అంటే దీన్ని పాలీమెనోరియా కిందకి చెప్తాము. కొంతమందికి తొందర తొందరగా వస్తుంది. అంటే 15 రోజులకు ఒకసారి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయ్యి కనీసం 5 రోజుల వరకు హెవీగా బ్లీడింగ్ అవుతుంది. ఇలా కాకుండా మీకు నెల రోజుల్లోకి బ్లీడింగ్ వచ్చిన ప్రతిసారి 6 నుంచి 7 రోజుల వరకు హెవీగా అవ్వటము, కంటిన్యూస్గా అవ్వటము, ఇట్లాంటి వాటిని హెవీ బ్లీడింగ్ కిందకి చెప్పుకుంటాము. ఇవే కాకుండా కొంతమందికి ముట్లు వచ్చేక ముందు కొద్ది కొద్దిగా స్పాటింగ్ అయ్యి తర్వాత హెవీ ఫ్లో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇటువంటి సింటమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే మేము దీన్ని అధిక రక్తస్రావం కిందకి చెప్తాము.